చండ్ర చెట్టు, ఇది చండ్ర చెట్టు. ఇదిగోండి, దీన్ని కొడితే ఇలా వస్తుంది. దీన్ని మీరు దేనికి వాడతారు?
గుంజలు కానీ ఏదైనా కొయ్యలు కానీ మేము దీన్ని వాడతాం.
ఉమ్, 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 గట్టిగా ఉండిద్దని.
ఎందుకంటే పోదు, చాలా గట్టిగా ఉండుద్ది.
ఉమ్, మేము ఆయుర్వేదంగా ఏంటంటే, ఇదిగో ఇప్పుడు ఇలా కొట్టావు కదా, ఈ పీచు ఇది ఉంది కదా, ఈ బెరడు, దీన్ని దంచి నీళ్ళల్లో జాడిస్తే ఎర్రగా కింద నీళ్ళల్లో ముద్దగా పేరుకొనిద్ది. దాన్ని కాచు లేదా కవిరి అంటాం.
దీనిది దీనిది ఏంటంటే దీనిది ఏంటంటే చెప్తా విను.
ఇప్పుడు మనం కిళ్ళిల్లో వేస్తారే, కిళ్ళిళ్ళు వేస్తారే, ఆ కాచు అది ఎర్రగా పోస్తారు, సున్నమను అది వేసి పోస్తారు. అది ఇది తింటే ఏంటంటే ఈ బెరడు షుగర్ని తగ్గించిద్ది.
ఇది
మీరు దేనికి ఇంకా దేనికి వాడతారు?
ఇప్పుడు దీన్ని ఇలా వేసాం కాటు, దానికి వెళ్తుంది ఇప్పుడు బంక.
బంక, జిగురు,
అదే బంక కాచులాగా ఉంటుంది అన్నట్టు.
అది మంచిదే,
కాచులాగా ఉంటుంది. అది తినచ్చా?
అది మంచిదే, అది తినొచ్చు, షుగర్ తగ్గిద్ది, రక్త శుద్ధి అయిద్ది.
అదా?
ఇదిగోండి.